కేంద్ర bjp కార్పొరేట్ మతతత్వ విధానాలను వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ నెల పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో సమ్మె గ్రామీణ బంద్ పోస్టర్ని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం మల్లేశం మాట్లాడారు.
ఈ నెల పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కేంద్రంలో సమ్మె గ్రామీణ బంద్ పోస్టర్ను సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరు మల్లేశం స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తున్నా రైతాంగ, కార్మిక, ప్రజల సమస్యలు పరిష్కరించలేదన్నారు. భారత్ వెలిగిపోతుందని, అచ్చదిన్ ఆయగా, విశ్వగురు, మేక్ ఇన్ ఇండియా అంటూ మోసపూరిత నినాదాలు ఇచ్చినా ఏమీ ఒరగలేదన్నారు. ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చి నేడు ఉద్యోగ కల్పనలో పూర్తి వైఫల్యం చెందారన్నారు. నిరుద్యోగం గత యాభై సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరిందన్నారు. శ్రామికుల నిజ వేతనాలు ఇరవై శాతం తగ్గిపోయాయన్నారు. ఈ పరిస్థితిలో bjp ప్రభుత్వం అవలంబించే కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలు, మతతత్వ ధోరణులకు నిరసనగా ఫిబ్రవరి పదహారున జరుగుతున్న దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్లో రైతులు, కార్మికులు, కూలీలు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా కమిటీ సభ్యులు రాధారపు మల్లేష్, సిపిఎం మండల కార్యదర్శి వేముల భిక్షం, సిఐటి సీనియర్ నాయకులు రచ గోవర్ధన్, నాయకులు చెరుకు మల్లేశం, రైతు సంఘం నాయకులు తుమ్మల సత్యనారాయణ రెడ్డి, గొర్రెల కాపుల సంఘం జిల్లా కమిటీ సభ్యులు గుణమోని స్వామి, నాయకులు రేసు యాదరెడ్డి, భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.